మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మనం ఈరోజు జూన్ నెలలో మరి వాగ్దాన పూరితమైన వాక్యం మనం చూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మరి జూన్ నెలలో ప్రభా మీరు మమ్మల్ని ఎలా నడిపించబోతున్నారు, మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మంచిది. కీర్తన గ్రంథం 91 3వ వచనం. కీర్తన గ్రంథం 91 3వ వచనం. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడమును డాలముని ఉన్నది. హల్లెలూయా. ఈ జూన్ నెలలో మనకి మన జీవితంలో చాలా డిస్టర్బెన్స్ రాబోతుంది. ఈ జూన్ నెల మొత్తం డిస్టర్బెన్సే ఉంటుంది. హల్లెలూయా. చాలా డిస్టర్బెన్స్, చికాకుగా ఉండటం, పిచ్చి పిచ్చిగా ఉండటం. అయితే వాటిని అన్నిటి నుంచి దేవుడు ఏం చేస్తాడంటే విడిపిస్తాడంట. హల్లెలూయా. వేట కాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. భయంకరమైన ప్రాబ్లం వస్తుంది, కానీ దేవుడు మాత్రం తప్పించేస్తాడు. హల్లెలూయా. తర్వాత ఈ జూన్ నెలలో మనకు హెల్త్ ఇష్యూస్ కూడా చాలా వస్తాయి. హెల్త్ పాడవటం, డిస్టర్బెన్స్గా ఉండటం, కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోవటం, ఇవన్నీ ఉంటాయి. ఇక అయిపోయింది, ఇక చచ్చిపోతామేమో, ఇంకంతా ముగించటం అని అట్లా అనిపిస్తుంది. కానీ దేవుడు అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి కూడా మనల్ని ఈ జూన్ నెలలో విడిపించబోతున్నాడు. హల్లెలూయా. అందుకే ఈరోజు ముందే మనకు దేవుడు ఏం చేస్తున్నాడంటే మనకి హెచ్చరికలు ఇస్తూ ఉన్నాడు. తర్వాత 4వ వచనం చూడండి. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును, ఆయన సత్యము కేడమును డాలు అయి ఉన్నది. హల్లెలూయా. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును అంటున్నాడు. మనం ఈ నెలలో మనకు తెలిసిన వాళ్ళు చాలామంది దూరం అయిపోతారు, కొంతమంది చనిపోవచ్చు. మనం ఆశ్చర్యపోతాం, అరే ఏంది, అరే నిన్న ఉన్నాడు ఈరోజు మాయమైపోయిండు అని. హల్లెలూయా. కానీ దేవుడు మనల్ని మాత్రం ఆయన రెక్కలతో మనల్ని కప్పి మన కుటుంబాన్ని మనల్ని కాపాడుకుంటాడు. ఆయనే మనకి అన్ని విధాలుగా ఆశ్రయం ఇస్తాడు. హల్లెలూయా. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, బాగా ప్రార్థనలో గడపండి. చాలా డిస్టర్బెన్స్ ఈ నెలలో రాబోతుంది. ఆల్రెడీ సైతాన్ అన్నీ కూడా ప్లాన్ చేసుకున్నాడు. ఎవరిని ఎట్లా పడేయాలా, ఎవరిని ఎట్లా డిస్టర్బ్ చేయాలని వాడు ఆలోచిస్తున్నాడు. అయితే వాటి నుంచి మనం తప్పించబడాలి అంటే ప్రభు రెక్కల కింద ఉండాలి. హల్లెలూయా. ఆయన రెక్కలతో మనల్ని కప్పుతాడు, ఓకే. మనం కూడా ఆయన రెక్కల కింద ఉంటేనే మనకి ఆదరణ, ఆశ్రయము, బలము వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఏకాంత ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. హల్లెలూయా. ఏకాంత ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, సహోదరులతో కలిసి ప్రార్థన, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే శత్రువు ఎక్కడి నుంచైనా దాడి చేయొచ్చు. వాని పని ఏంటంటే మనం డ్యామేజ్ చేసేయాలి, మనల్ని ప్రేయర్లో లేకుండా చేయాలి, మనల్ని బలంగా కొట్టి మనల్ని పడగొట్టాలని శత్రు రాజ్యము, శత్రువులు చూస్తున్నారు. కానీ దేవుడు మాత్రం అన్ని విధాలుగా మనకి విజయం ఇస్తాడు. జస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ప్రార్థనలో గడపాలి. ప్రభు ఏం చెప్తుండో అవన్నీ మనం చేయడానికి ప్రయత్నం చేయాలి. అన్ని విషయాల్లో కూడా దేవుడు ఏం చేస్తాడంటే విడిపిస్తాడు. జూన్ 30 తారీఖు లోపల మనం జూన్ 1, జూన్ 2 నుంచి ఏమేమి ప్రాబ్లమ్స్ పట్టుకొని వచ్చినామో ఆ నెలంతా కూడా ట్రావెల్ అవుతుంది మనతోటి. లాస్ట్ ఆఖరిలో దేవుడు మొత్తం విడిపిస్తాడు. ఈ జూన్ నెలలో మనం గొప్ప గొప్ప సాక్ష్యాలు వినబోతున్నాం. ఈ జూన్ నెలలో దేవుని గురించి చాలా డీప్గా మనం తెలుసుకోబోతున్నాం. మనం ఎక్కువగా ఈ జూన్ నెలలో దేవునితోని సత్సంబంధాలు కలిగి ఉంటాం. హల్లెలూయా. అంటే దేవుడు అలాంటి అనుభవంలోనికి మనల్ని నడిపించబోతున్నాడు. హల్లెలూయా. అందుని బట్టి నేను ఎంతో ప్రభుని స్తుతిస్తున్నాను. యుద్ధంలో సైనికుడు యుద్ధానికి బాగా ట్రైనింగ్ అయిన తర్వాత, రెడీ అయిపోయిన తర్వాత యుద్ధం కోసమే ఆలోచిస్తాడు. యుద్ధం చేయాలా, ఓడిపోతానో గెలుస్తానో అది నాకు సంబంధం లేదు, నేను మాత్రం యుద్ధం చేయాలి. అట్లా ఈ జూన్ నెలలో మనకు ఉంటుంది ప్రతిరోజు ఒక పోరాటం, ప్రతిరోజు ఒక యుద్ధం. ఆ యుద్ధంలో దేవుడు మనల్ని గెలిపిస్తాడు, దేవుడు కూడా గెలుస్తాడు. హల్లెలూయా. రైట్. ఈ జూన్ నెలలో అలా జరగబోతుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే రోజు పొద్దున్న లేచినప్పుడు ఈ కీర్తన 91 ఒక్కొక్క వచనం పట్టుకొని ప్రార్థన చేయండి. చదువు రాని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏం చేయాలంటే కీర్తన 91లో ఉన్న ప్రతి వచనం ప్రభా మా జీవితంలో నెరవేర్చు ప్రభా అని చెప్పి ప్రార్థన చేయండి. దానికి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ప్రేయర్ చేయండి. చదువు వచ్చిన వాళ్ళు ఒక్కొక్క వచనం చదవాలి, కళ్ళు మూసుకొని ఆ వచనం కోసం ప్రేయర్ చేయాలి. రైట్, అట్లా ఈ యొక్క నెల మనం చేద్దాము. చాలా విడుదల, చాలా నెమ్మది మనకి రాబోతుంది. మంచిది. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, వాక్యం ద్వారా మాతో మాట్లాడను. ఈ వాక్యం నీళ్ళు కట్టి ఫలించునుగాక. నీ బిడ్డలను ఆశీర్వదించు, బలపరచు. తెలియని మరుగైన సంగతులు వాళ్ళకి నేర్పించు. నీ యొక్క సాక్షిగా వారిని నిలబెట్టు, మహిమాగత వహించు. ఈ జూన్ నెలలో గొప్ప విజయాలను ఇవ్వబోతున్నావు. వేటకాని ఊరిలో నుండి ఆయన మమ్మల్ని తప్పిస్తాడు అనే మాట మా జీవితంలో నెరవేర్చబోతున్నారు. నీకు వందనం. మీరు బలపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభువైన యేసుక్రీస్తు కృప, తన యొక్క పరిశుద్ధాత్మ సహవాసం ముఖ్యంగా మీకు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమెన్.